నమస్తే, welcome #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతుండడంతో కాంగ్రెస్లో ఎంపీ టికెట్ కోసం రేస్ పెద్ద ఎత్తున ఉందని చెప్పాలి. దీంతో పాటుగా అన్ని నియోజకవర్గాల్లో భాగంగానే ఇవాళ నాగర్ కర్నూలు ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నుంచి కూడా కాంగ్రెస్ అభ్యర్థులుగా పోటీ చేసేందుకు పెద్ద ఎత్తున తాము సిద్ధంగా ఉన్నామనేది కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు, మరోవైపు మాజీ ఎంపీలు డాక్టర్ మల్లు రవి, డాక్టర్ మందా జగన్నాథం ఇవాళ ఓపెన్గానే ప్రకటించారు. అయితే నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాల్లో 5 కాంగ్రెస్, 2 చోట్ల బీఆర్ఎస్ కూడా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి పరిస్థితి. సో ఇక 5 స్థానాల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మెజారిటీ దాదాపుగా లక్షకు పైనే ఉందని చెప్పాలి. అయితే అసెంబ్లీ ఎన్నికల మూడ్లో ఉన్నటువంటి ప్రజలు మరొకసారి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అప్పటి అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి లక్ష మెజారిటీతోటే గెలుపు సాధ్యం అనేది కూడా ఆ నమ్మకంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతలు తమ ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు కూడా చెప్తుంది. ఇప్పటికే డాక్టర్ చారగొండ వెంకటేష్ పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి చారగొండ వెంకటేష్ మొదటి అప్లికేషన్ నాగర్ కర్నూలు నుంచి ఆయనే ఇవాళ ఏదైతే 300 అప్లికేషన్లు రిసీవ్ అయ్యాయో మొదటి అప్లికేషన్గా చారగొండ వెంకటేష్ పెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నియమించినటువంటి మల్లు రవి ఈ పదవి తాను పోటీ చేయడానికి అడ్డం కాదని కూడా తేల్చి చెప్పారు. ఎంపీగా గెలిస్తే ప్రత్యేక ప్రతినిధి హోదాలో రాష్ట్ర ప్రయోజనాల కోసం మరింత సమర్థవంతంగా పనిచేసే అవకాశం ఉంటుందంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి మాజీ ఎంపీ మందా జగన్నాథం తనకు ఢిల్లీలో పెద్దల హామీ ఇచ్చారని, తనకు టికెట్ వస్తుందన్న ధీమాతో ఇవాళ మందా జగన్నాథం ఉన్నారు. సో ఇక ఇద్దరు మాజీ కూడా పార్టీ టికెట్ కోసం ప్రయత్నిస్తుంటే మరోవైపు అలంపూర్ మాజీ ఎమ్మెల్యే ఏఐసిసి సెక్రటరీగా ఉన్నటువంటి సంపత్ కుమార్ కూడా పార్టీ టికెట్ ఇచ్చే ముందు కూడా తన అభిప్రాయం తీసుకుంటారని వేచి చూస్తున్నటువంటి ధోరణిలో సంపత్ కుమార్ కూడా ఉన్నాడు. సో ఇక గత లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసినటువంటి రాములు దాదాపుగా లక్ష మెజారిటీతో గెలిచినటువంటి పరిస్థితి. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు అదే మెజారిటీతోనే ఇవాళ విజయం సాధించడంతో నాగర్ కర్నూలు లోక్సభ స్థానం నుంచి కూడా మల్లు రవి 2 సార్లు, మందా జగన్నాథం 4 సార్లు ఎంపీలుగా కూడా ఎంపికైనటువంటి చరిత్ర కూడా నాగర్ కర్నూలుకు ఉంది. 1991లో అనుకుంటా మొదటిసారి ఎంపీగా గెలిచినటువంటి మల్లు రవి 98లో రెండోసారి కూడా ఆయన లోక్సభకు వెళ్ళారు. ఇక రాజకీయ ప్రవేశం నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నటువంటి ఆయన అప్పటి వరకు అందులోనే కొనసాగుతూ ఉన్నారు. మరోవైపు వైఎస్ హయాంలో కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా కూడా పనిచేసినటువంటి అనుభవం మల్లు రవికి ఉంది. ఇక 1996లో టీడీపీ నుంచి ఎంపీగా గెలిచినటువంటి మందా జగన్నాథ్ 4 సార్లు ఆ పార్టీ నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. మరోవైపు బీఆర్ఎస్కి ఆయన బీఆర్ఎస్లో చేరినప్పుడు 2014లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేయగా కాంగ్రెస్ నుంచి పోటీ చేసినటువంటి నంది ఎల్లయ్య గెలిచారు. ఇక 18లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసినటువంటి రాములు ఎంపీగా అక్కడి నుంచి గెలిచారు. సో ఇక నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గానికి మంత్రి జూపల్లి కృష్ణారావు పార్టీ ఇన్ఛార్జిగా ఇప్పటికే బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయనకి ఆ అంశాన్ని ఆ బాధ్యతలన్నీ అప్పచెప్పినటువంటి నేపథ్యంలో పార్టీ హైకమాండ్ ఎవరికి సీటు వరిస్తుందనేది మాత్రం కొంత పార్టీ శ్రేణుల్లో కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎస్సీ రిజర్వ్డ్ సెగ్మెంట్ కాబట్టి పెద్ద ఎత్తున ఎస్సీ లీడర్లందరూ కూడా వాళ్ళు పోటీ పడుతున్నారు. అందరూ కూడా ట్రాక్ రికార్డు ఉన్న వాళ్ళే, మాజీలు, మాజీ ఎమ్మెల్యేలు, మరోవైపు కొంత రేవంత్ రెడ్డితో అత్యంత సన్నిహితం ఉన్నటువంటి వాళ్ళే. మరోవైపు లోక్సభ ఎన్నికలకు కూడా ఫిబ్రవరి 2వ వారంలో నోటిఫికేషన్ వెలువడుతున్నటువంటి ఊహాగానాల నేపథ్యంలో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి 2 లోక్సభ సీట్లను కూడా కైవసం చేసుకునేందుకు ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ఇవాళ పోటాపోటీగా సభలు సమావేశాలు నిర్వహించేందుకు కూడా సిద్ధమవుతున్నాయి. అయితే అసెంబ్లీ ఎన్నికలు కొంత వేడి తగ్గక ముందే మళ్ళీ గ్రామాల్లో లోక్సభ ఎన్నికల కోలాహలం కూడా మొదలైందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. అభ్యర్థుల ఎంపిక పూర్తి కాకపోయినా టికెట్ ఆశిస్తున్నటువంటి నేతలు ఇవాళ అసెంబ్లీ సెగ్మెంట్లలో సమావేశాలు ఏర్పాటు చేసి పార్టీ క్యాడర్ను అప్రమత్తం చేస్తున్నారు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుతో ఊపి మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు లోక్సభ స్థానాలపైన కూడా కొంత దృష్టి పెట్టాయని చెప్పుకోవాలి. తన సొంత జిల్లా అయినటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ లోక్సభ స్థానంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించే బాధ్యతకు సాక్షాత్ సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నట్లు కూడా కొంత ప్రచారం అయితే సాగుతోంది. ఇదిలా ఉంటే ఏఐసిసి ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉన్నటువంటి చల్లా వంశీచంద్ రెడ్డి ఆయన ఇప్పటికే యాత్రలు స్టార్ట్ చేసి పెద్ద ఎత్తున పోటీలో ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. రేవంత్ రెడ్డి కూడా ఆయన కొంత ఇవాళ సహకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయన అందరికంటే ముందుగానే పార్టీ క్యాడర్ని కొంత సమన్వయం చేసేందుకు ప్రత్యేక వ్యూహంతో నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున పర్యటిస్తూ ఉన్నారు. ఇక ఈ సీట్లో బీజేపీ తరఫున పలువురు టికెట్ ఆశిస్తున్నప్పుడు కూడా మాజీ మంత్రి డీకే అరుణ పార్టీ శ్రేణులతో సమావేశమవుతున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మన్నె శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తారా లేదంటే కొత్త వారికి అవకాశం ఇస్తారా అనే అంశంపైన కూడా కొంత సస్పెన్స్ కొనసాగుతుంది. నాగర్ కర్నూలు నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ ఎంపీ మల్లు రవి, మందా జగన్నాథం, అట్లాగే అలంపూర్ మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి సంపత్ కుమార్, మరోవైపు రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ యాదయ్య, అట్లాగే డాక్టర్ చారగొండ వెంకటేష్, ఈ ఐదుగురు ప్రధానంగా రేసులో ఉన్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రాములు, అట్లాగే మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కూడా ఇవాళ బీఆర్ఎస్ నుంచి పోటీ పడుతున్నారు. అయితే గత ఎన్నికల్లో పోటీ చేసి బీజేపీ నేత బంగారు శృతి ఈసారి కూడా టికెట్ వస్తుందని కూడా ఆమె నమ్ముతున్నారు. మరి ఉమ్మడి జిల్లాలో 14 స్థానాల్లో 12 అసెంబ్లీ స్థానాలు గెలవడంతో ఈ 2 పార్లమెంట్ స్థానాలు కూడా తమకే దక్కుతాయని కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ధీమాగా ఉంది. ప్రచారంలో కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఇవాళ ముందుకు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇక నాగర్ కర్నూలు టికెట్ ఎవరికి లభిస్తుంది, ఎవరైతే బాగుంటుంది, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. For more videos please watch hashtag.